ఓం శ్రీ మాత్రే నమః. varahi అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బేసిక్గా మనందరం కూడా ప్రతిరోజు varahi అమ్మవారిని పూజిస్తూ ఉన్నాం కదండి. ఇలాంటి ప్రత్యేకమైన వారాలలో ఆదివారం, మంగళవారం, శుక్రవారం, pamchami తిథి, అష్టమి తిథి, అమావాస్య, ఇటువంటి తిథుల్లో మనం ప్రత్యేకంగా పూజలు చేస్తూ మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటాం కదా. మన ఇంట్లో అలాగే మంత్రం అనేది చెప్పుకుంటూ ఉంటాం, పరిహారాలు అనేవి చేస్తూ ఉన్నా అమ్మవారి బీజ మంత్రాలను మనం చెప్పుకొని మన సమస్యలు ఎన్నో గట్టెక్కించుకుంటున్నాం కదండి. అలాంటి ఒక varahi మంత్రాన్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ప్రతిరోజు మీరు చెప్పుకోవాల్సిన మహామంత్రం అన్నమాట. ధనం వశం చేసుకునే మహామంత్రం అండి మీతో షేర్ చేయబోతున్నాను. ఈ రోజు యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు పఠించినట్లయితే తప్పకుండా మీకు varahi అమ్మ ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు దొరుకుతుందండి. లక్ష్మీదేవి స్వరూపమైన varahi అమ్మవారు కూడా మనకు పరిపూర్ణంగా అమ్మవారి ఆశీర్వాదం అనేది మనకు దొరుకుతుంది. దీనివల్ల మీకు ధనం ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుంది. డబ్బుకు లోటు లేకుండా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు అనేది లేకుండా ఉంటారు ఫ్రెండ్స్. ఈ మంత్రం ముఖ్యంగా మీరు ఆదివారం, మంగళవారం, శుక్రవారం, pamchami, అమావాస్య, పౌర్ణమి తిథుల్లో చెప్పుకుంటే చాలా అంటే చాలా పవర్ అనేది ఉంటుందండి. ఈ రోజు అమావాస్య కాబట్టి ఈ మంత్రాన్ని తప్పకుండా మీరు ఈ రోజు అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఈ శుక్రవారం, ఆదివారం, ఈ మంగళవారం విశేషమైన రోజులు కాబట్టి అమ్మవారికి ఇలాంటి రోజుల్లో అస్సలు ఇలాంటి మంత్రాలను మిస్ అవ్వద్దండి. తర్వాత మీకు వచ్చే pamchami కానివ్వండి, అమావాస్య తర్వాత వచ్చే pamchami కానివ్వండి, పౌర్ణమి తర్వాత వచ్చే pamchami కానివ్వండి, అమావాస్య రోజు కానీ దీనికి ఈ మంత్రానికి అనేది చాలా పవర్ అనేది ఉంటుందండి. అలాంటి pamchami తిథుల్లో అమ్మవారిని ఒక దీపం, మీరు ఏం పూజ చేయకపోయినా పర్వాలేదండి, ఒక దీపం అనేది పెట్టుకొని అమ్మవారి ముందు ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీ ఇంట్లో డబ్బు వర్షం అనేది కురుస్తుంది ఫ్రెండ్స్. ఈ మంత్రం మీరు చెప్పుకున్నప్పుడు ఒక 108 సార్లు కంటిన్యూగా పఠించాలి. ఎటువంటి అడ్డంకులు లేకుండా, మధ్యలో లేచి వెళ్ళడం అలా అంతా ఏమీ లేకుండా కంటిన్యూగా లెక్క పెట్టుకుంటే ఈ యొక్క మంత్రం మీద 108 సార్లు మీరు పఠించాలన్నమాట. దీనికి రూల్స్ అంటూ ఏమీ లేవండి. తలస్నానం చేయకపోయినా సరే మామూలుగా స్నానమైనా చేసి అలా 3 సార్లు కొంచెం తల మీద నీళ్లను నెత్తి మీద అట్లా చల్లుకొని 3 సార్లు ఈ యొక్క మంత్రం అనేది జపించుకోవచ్చు అన్నమాట. కొంచెం నీట్గానే ఉండాలి, ఎందుకంటే మనం ధనం వసూలు చేసుకోవడానికి చెప్పుకునే మంత్రం కాబట్టి లక్ష్మీదేవిని మనం ఆహ్వానిస్తున్నాం, లక్ష్మీదేవి మన ఇంటికి మనం పిలుస్తున్నాం కాబట్టి తప్పకుండా కొంచెం నీట్గానే ఉంటే ఈ యొక్క మంత్రం అనేది మనం చెప్పుకోవచ్చు. ఇదే ముఖ్యమైన రూల్ అండి, ఇంకేమీ రూల్స్ ఏం లేవు.
మనకు పీరియడ్స్ టైంలో ఉంటాము అనుకోండి, అస్సలు చేయవద్దండి. మామూలుగా మనం పీరియడ్స్ టైంలో ఏంటంటే మనకి నీట్గా ఉండం కాబట్టి ఆ టైంలో ధనం వశం చేసుకునే ఒక మంత్రం కాబట్టి ఆ టైంలో అస్సలు చేయవద్దు. మీరు రాత్రిపూట వర్క్ చేసేటప్పుడు కానీ మీ దగ్గర టైం ఉంది అనుకోండి, చక్కగా కూర్చొని అక్కడ కూడా మీరు జపం అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఏదైనా ఆఫీస్లో ఉన్నారు, నైట్ డ్యూటీకి ఉన్నారు, ఈ వీడియో చూసిన తర్వాత చెయ్యాలి అనిపించింది అనుకోండి, చక్కగా అక్కడ ఒక 3 సార్లు నీళ్ళు అనేది నెత్తిన చల్లుకొని ఈ యొక్క మంత్రం చెప్పుకుంటూ అలా జపం చేసుకోవచ్చు అన్నమాట. విగ్రహం ముందు చేయాలా, అమ్మవారి ఫోటో ముందు పెట్టుకొని చెయ్యాలా అంటే ఏం అక్కర్లేదండి, ఎక్కడైనా కూర్చొని చేసుకోవచ్చు. మనసు నిండా అమ్మవారి రూపాన్ని మన మనసులో నింపుకోవాలి అంతే. పూర్తి నమ్మకంతో అమ్మ మీద మనసు లగ్నం పెట్టి ఈ యొక్క మంత్రం జపించి ఉండాలన్నమాట. అలాగే డైరెక్ట్గా కింద కూర్చోకుండా ఏదైనా మ్యాట్ కానివ్వండి, ఏదైనా క్లాత్ అయినా వేసుకొని ఈ యొక్క మంత్రం అనేది జపించాలి. లేకపోతే మన మైండ్ అనేది డైవర్ట్ అయిపోయి లెక్కనే తప్పైపోతుంది. కరెక్ట్గా 108 సార్లు అనేది తప్పకుండా జపించాలి ఫ్రెండ్స్. మనకు లెక్క కరెక్ట్గా ఉండాలి అంటే ఏదైనా బియ్యపు గింజలతో అక్షింతలైనా చేసుకొని సరే, లేదా చిన్న చిన్న పూలు ఉన్నా సరే ఒక్కొక్కటిగా మనం ఒక ప్లేట్లో వేస్తూ లెక్క పెట్టుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని జపించినట్లయితే కరెక్ట్గా మనకు 108 సార్లు కౌంట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మీకు రావాల్సిన డబ్బు రావాలన్నా కానివ్వండి, లేదంటే ఏదన్నా లోన్ అప్లై చేసుకున్నా రాలేదు, ఇంకా మాకు ఆ లోన్ అనేది రాలేదు, మా బాధలు అన్నీ తీరిపోవాలి అనుకున్నా సరే ఈ అమ్మవారి మంత్రంకు చాలా అంటే చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి చాలా మనకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా వీలైతే మీరు 2 లవంగాలు లోట్లో వేసుకొని అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి బుగ్గన వేసుకొని యొక్క మంత్రం అనేది మీరు 108 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఇలా మీరు 108 సార్లు యొక్క మంత్రాన్ని చెప్పుకున్న తర్వాత ఆ 2 లవంగాలు తీసి అలా ఉమ్మేయండి. ఉమ్మేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అనేది తాగేసేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. తప్పకుండా ఈ టిప్స్ అయితే పాటించండి, అమ్మవారి మంత్రం అనేది జపించండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆఖరిగా అమ్మవారి మంత్రం ఏంటి అంటే మనకు ధనం వశం చేసుకునే ఒక అమ్మవారి మంత్రం ఏంటి అని చెప్పి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. వెంటనే ఈ స్క్రీన్ మీద ఇవ్వగానే మీరు స్క్రీన్ షాట్ అయినా చేసుకోండి, లేదంటే ఒక పేపర్ తీసుకొని వెంటనే రాసుకోండి. మీరు కష్ట సమయంలో, లేదంటే మాకు నోటెడ్ అయిపోయింది మేడం మేము ఇట్లాగే చదువుకుంటామంటే కూడా చదువుకోండి. మేము చదువుకోవడానికి కష్టంగా ఉంది అన్న వాళ్ళు కూడా మీరు రాసుకోండి. రాస్తామంటే కూడా ఒక 108 సార్లు కంటిన్యూస్గా రాసుకోండి ఫ్రెండ్స్. నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ఆ మంత్రం ఏంటి అంటే క్లీం వారాహిముఖి హ్రీం శక్తి స్వరూపిణి శ్రీం ధన వశంకరి ధనవర్షాయ స్వాహ. ఇంకొకసారి చెప్తాను చూడండి.
క్లీం varahi ముఖి హ్రీం శక్తి స్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనవర్షాయ స్వాహ. అంతేనండి. ఈ మంత్రం చాలా సింపుల్ మంత్రం, చాలా పవర్ఫుల్ మంత్రం. తప్పకుండా ప్రతిరోజు కూడా స్నానం చేసిన వెంటనే అయినా సరే, లేదంటే నిద్రపోయేటప్పుడైనా సరే, ఎప్పుడు వీలుంటే అప్పుడు ఒక 2 నిమిషాలు అనేది కూర్చొని ఒక 108 సార్లు అనేది మీరు వేళ్ళ మీద లెక్క పెట్టుకుంటూ అయినా చెప్పుకోవచ్చు. లేదంటే చెప్పాను కదండి, అక్షంతలు చేసుకొనైనా సరే ఒక్కొక్క గింజ వేస్తూ ఈ యొక్క మంత్రం అనేది మీరు చెప్పించుకున్నట్లయితే తప్పకుండా మీ ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే తీర్చేస్తారండి అమ్మవారు. కాబట్టి అమ్మవారికి ముఖ్యమైన శక్తివంతమైన అమావాస్య రోజు కానివ్వండి, pamchami రోజు కానివ్వండి, పౌర్ణమి రోజు కానివ్వండి, ముఖ్యంగా ఈ మంత్రాన్ని 108 సార్లు అనేది పఠించండి. తప్పకుండా అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. మీ ఇంట్లో డబ్బు వర్షం కురుస్తుంది అనడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు అని తప్పకుండా అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా యూజ్ అవుతుంది, బాగా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి చెప్పాను. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరి అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై varahi మాత.